ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 24/12/2023. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. పాత సంస్కారాలను సమాప్తము చేసి మీ నిజ సంస్కారాలను ధారణ చేసి ఎవర్రెడీగా అవ్వండి. ఈరోజు బాప్దాదా తమ నలువైపులా ఉన్న అదృష్టవంతులైన పిల్లలను చూస్తున్నారు. పిల్లలందరిలో భాగ్యానికి చెందిన పాట స్వతహాగా మోగుతూనే ఉంది. బాప్దాదా తన ప్రతి బిడ్డను చూసి సంతోషిస్తున్నారు. పిల్లలు కూడా తండ్రిని చూసి సంతోషిస్తున్నారు. బాప్దాదా తమ ఒక్కొక్క బిడ్డను భాగ్యస్మృతి స్వరూపునిగా చూడాలనుకుంటున్నారు. ఆలోచించటంలో, మాట్లాడటంలో మరియు కర్మలలో మూడింటిల్లోనూ బ్యాలెన్స్ సరి సమానముగా ఉండాలి. అప్పుడే నిశ్చయము మరియు నష కనిపిస్తాయి. ఈ మూడింటిలో బ్యాలెన్స్ తక్కువగా ఉంటేనే నిశ్చయము మరియు నష మాయమైపోతుంది. పిల్లలందరూ ఆలోచించటము మరియు మాట్లాడటము ఈ రెండు విషయాలలో బాగున్నారు. కానీ కర్మలలోనికి తీసుకొని రావటము అనే సబ్జెక్టులో తక్కువగా ఉన్నారు. మనస, వాచ, కర్మణ ఈ మూడింటిలో బ్యాలెన్స్ సరిగ్గా లేకపోవటానికి కారణము ద్వాపరయుగము నుంచి దృఢపరుచుకున్న తప్పుడు సంస్కారము. తప్పుడు సంస్కారాలను ఎంతగా దృఢపరుచుకున్నారో అలాగే ఇప్పుడు సద్గుణాలను తమ సంస్కారముగా తయారు చేసుకోవాలి. క్రోధము అజ్ఞానుల శక్తి. జ్ఞానులైన మీ శక్తి శాంతి, సహనము. మీరు అజ్ఞానుల శక్తి అయిన క్రోధాన్ని చాలా మంచిగా తమ సంస్కారముగా తయారు చేసుకున్నారు. ఇప్పుడు ఆ సంస్కారాన్ని పూర్తిగా చెరిపివేయాలి. ఇప్పుడు ప్రతి గుణాన్ని, ప్రతి జ్ఞాన విషయాన్ని సంస్కార రూపముగా తయారు చేసుకోండి. బ్రాహ్మణులైన మీ నిజ సంస్కారాలు సహనశక్తి మరియు శాంతి. ఈ మంచి మంచి సంస్కారాలను కూరికూరి నింపుకోండి. మీరు అర్ధకల్పము రావణుడి ఆస్తిని సంస్కారముగా చేసుకున్నారు. పరాయి వస్తువును మీదిగా చేసుకున్నారు. ఇప్పుడు తండ్రి ఇస్తున్న ఖజానాలను మీవిగా చేసుకోండి.
రావణుడు బాబా వస్తువును మాయము చేస్తాడు. నాకు బాబాపై ఆకాశము కంటే కూడా ఎక్కువ ప్రేమ ఉంది అని అన్నప్పుడు జ్ఞాన సంస్కారాలను పూర్తిగా నింపుకోవాలి. పవిత్రతను ధారణ చేసే విశేషత పిల్లలలో చాలా బాగుంది. 75% మంది ఈ విషయములో పాస్ అయ్యి చూపించారు. ఇక క్రోధముపై విజయాన్ని పొందటము అన్నది రెండవ సబ్జెక్టు. క్రోధము జ్ఞానస్వరూప ఆత్మలకు మహాశత్రువు. ఎందుకంటే క్రోధము అనేక ఆత్మల సంబంధ సంపర్కములోనికి రావటము ద్వారా ప్రసిద్ధమైపోతుంది. ఆ క్రోధము చూసి బాబా పేరుకు చాలా నింద జరుగుతుంది. క్రోధానికి చాలా రూపాలు ఉన్నాయి. ఒకటేమో క్రోధము యొక్క మహారూపము, రెండవది క్రోధానికి కల సూక్ష్మ స్వరూపము, అనగా ఈర్ష్యాద్వేషానికి వశమై ఉండటము. ఈ స్వరూపములో పైకి గట్టిగా మాట్లాడరు, కానీ లోలోపల కోపము ఉంటుంది. బాహ్య క్రోధము లోపల స్వయాన్ని దహించి వేస్తుంటుంది, ఇతరులను కూడా దహిస్తుంది. అలాగే ఈర్ష, ద్వేషము, అయిష్టము లాంటివి ఎవరిలో అయితే ఉంటాయో వారు ఈ అగ్నిలో లోలోపల కాలిపోతూ ఉంటారు. క్రోధానికి వశమై ఎప్పుడూ చట్టాన్ని చేతిలోనికి తీసుకోవద్దు. చట్టాన్ని చేతిలోకి తీసుకునే అనుమతిని బాప్దాదా ఎవ్వరికీ ఇవ్వనేలేదు. చట్టాన్ని చేతిలోకి తీసుకునే వారి లోపలి రూపము క్రోధము అంశము కలదిగా ఉంటుంది. నిమిత్త ఆత్మలు కూడా ఎప్పుడూ చట్టాన్ని చేతిలోనికి తీసుకోరు, కానీ చట్టాన్ని రివైజ్ చేయించాల్సి వస్తుంది. ఎప్పుడూ మీరు చట్టాన్ని చేతిలోనికి తీసుకోకూడదు. నిమిత్తమైన వారికి బాబా ద్వారా తయారైన చట్టాన్ని రివైజ్ చేయవలసి వస్తుంది. మీ ప్రతి దైవీ గుణాన్ని నిజ సంస్కారముగా తయారు చేసుకోండి. శాంతస్వరూపములో ఉండటము, సహనశీలురుగా ఉండటము ఇదే మీ నిజమైన సంస్కారము. ఈ రోజుటి నుండి క్రోధానికి పూర్తిగా వీడ్కోలు ఇవ్వండి. క్రోధాన్ని సమాప్తము చేసుకునే పురుషార్థాన్ని పిల్లలే చేయాలి. క్రోధానికి వీడ్కోలు ఇచ్చినట్లయితే లోభము, కోరికలు అన్నీ సమాప్తమైపోతాయి. దీనితో పాటు అహంకారము కూడా సమాప్తమైపోతుంది.
అభిమానము మరియు లోభము ఈ రెండు తోడుగా వీడ్కోలు తీసుకుంటాయి. ప్రతి ఒక్కరూ స్వయాన్ని పరిశీలన చేసుకోవాలి. ఎప్పుడూ ఇతరులను చూడరాదు. ఇతరులలో ఈ విషయాలను చూసే మనోనేత్రాన్ని మూసివేయాలి. ఎప్పుడూ మహారథుల పురుషార్థముతో పోటీ పడవద్దు. మంచిలో పోటీ పడండి, చెడుతో పోటీ పడవద్దు. లేదంటే మోసపోతారు. మహారథుల నిశ్చయమనే పునాది ఎడతెగనిది, అచంచలమైనది. కావున మహారథులకు అదనపు ఆశీర్వాదాలు లభిస్తాయి. కావున ఎప్పుడూ మనోనేత్రాన్ని ఈ విషయములో తెరవవద్దు, మూసివేయండి. నలువైపులా ఉన్న బాప్దాదా యొక్క సర్వ లవ్లీన ఆత్మలకు, బాబా యొక్క సర్వ సేవాధారి ఆత్మలకు, సహజ పురుషార్థాన్ని ఆచరించే సర్వశ్రేష్ఠ ఆత్మలకు, బాబా సమీప ఆత్మలకు బాప్దాదాల యొక్క చాలా చాలా ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: అందరికీ అమర జ్ఞానమును ఇచ్చి అకాల మృత్యు భయము నుండి విడిపించే శక్తిశాలి సేవాధారీ భవ. ఈ రోజుల్లో ప్రపంచంలో అకాల మృత్యువు గురించిన భయము ఉంది. భయముతోనే తింటున్నారు, భయముతోనే నడుస్తున్నారు, నిద్రిస్తున్నారు కూడా. ఇటువంటి ఆత్మలకు సంతోషపు విషయాన్ని వినిపించి భయము నుండి విడిపించండి. స్లోగన్: స్మృతి సేవల బ్యాలెన్సును ఉంచటము ద్వారానే సర్వుల ఆశీర్వాదములు లభిస్తాయి. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల నమస్తే. ఓం శాంతి.